Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనము. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు ఎంతో ధన్యకరమైన వాగ్దానము మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ రోజుల్లో విశ్వాసుల్లో అనేకులు ఓపిక నశించిపోతుంది. ఇక నేను ఓర్చుకోలేను, భరించలేను, నాకంటే ఇంకెవ్వరూ ఇంతగా ఓర్చుకోలేరని ఒగరుచు, వ్యసనపడుచు, ఆవేశపడుతూ ఉంటారు చాలామంది. ఆ తర్వాత జరగకూడని కార్యాలు వారి చేతులతోనే జరిగిపోతుంది. ఇక ఎన్నడూనూ సరి చేసుకోలేనంతగా కీడు జరిగిపోతుంది. బాగా ఆలోచించండి. దేవుడు నాకు న్యాయం చేయలేదని ఆ తర్వాత సర్వశక్తుడైన దేవుణ్ణి నిందిస్తారు. ఎంత దౌర్భాగ్యం కదా! మన కృపగల తండ్రి ఈరోజు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియబిడ్డ, తొందరపడకు, నీవు అనుభవించే బాధలలో నేను ఉన్నాను, అన్నీ చూస్తున్నాను అని దేవుడు అభయమిస్తున్నాడు. మన పరలోకపు తండ్రి న్యాయము తీర్చు దేవుడు. కీర్తన 97:2-3 వచనాల్లో మనం గమనిస్తే, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము. అగ్ని ఆయన ముందు నడుస్తూ సమస్త దుష్టత్వమును కాల్చివేస్తుంది. ఇంకా కొంతకాలము మీరు శ్రమ పొందిన తరువాత తానే మీ బాధలన్నీ తీసివేసి మిమ్మల్ని శ్రమ పొందిన దినముల కొలది సంతోషము, ఆనందము అనుగ్రహిస్తాడు. కీర్తన 90వ అధ్యాయము 15వ వాక్యము మనం గమనిస్తాం. నిజమే, దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే నా బిడ్డ, నాకు తెలుసు నీవు శ్రమ అనుభవించావు, దుఃఖంలో ఉన్నావు, ఎంతో కాలం బాధపడుతున్నావు. ఇంకా కొంతకాలము, ఇంకా కొంచెం కాలము దేవుడు అంటున్నాడు. ప్రసంగి 10వ అధ్యాయము 4వ వచనంలో, నిజమే, ఆయన కార్యము కొరకు ఓపికతో కనిపెట్టుకోమని ఆయన పిలుపునిస్తున్నాడు. ఎందుకనగా ఓపికతో కనిపెట్టుకొనుట దేవుని చిత్తము. ఓర్పు గొప్ప ద్రోహం జరగకుండా ఆపివేస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. నిజమే, ఇంకా కొన్ని దినములు, ఇంకా కొద్ది కాలము, దేవుని అనుకూలమైన సమయము, నిర్ణయ కాలము చాలా త్వరగా ఉంది. కాబట్టి దేవుడు ఈ సమయంలో నీ గొప్ప వాగ్దానం అనుగ్రహిస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో, నిజమే, ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి, మీరు సంపూర్ణులుగా, అనునంగులుగా, అన్ని విషయంలో కొదువలేని వారుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియబిడ్డ. కాబట్టి మీ సమస్యను దేవుడు గొప్ప సాక్ష్యంగా మారుస్తున్నాడు.
మీ బాధ, దుఃఖము, శ్రమ చూచి ఆయన న్యాయము తీర్చే దేవుడు. మన దేవుడు అన్యాయస్తుడు కాడు, కానీ ప్రేమగల పరలోకపు తండ్రి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ఈ గొప్ప వాగ్దానం మనం పొందుకొని మన సమస్యలను గొప్ప సాక్ష్యములుగా మార్చుకుందాం. రండి, కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, నీతి న్యాయములు ప్రభా నీ సింహాసనములకు ఆధారములయ్యా. న్యాయము తీర్చు దేవుడు నేనే అని సెలవిస్తున్నారయ్యా. నీ కొరకు కనిపెట్టుకున్న వారు ధన్యులు అంటున్నారు దేవా. ఈరోజు ప్రభా ప్రార్థనలు ఏకీభవించిన వారు ప్రభా అయ్యా శ్రమల్లో ఉన్నారేమో, దుఃఖంలో ఉన్నారేమో, కన్నీటితో ఉన్నారేమో ప్రభా, దుఃఖపడుచు ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని ప్రభా అయ్యా వ్యసన పడుతూ తండ్రి ప్రభా భారభరితమైన హృదయాలతో ఉన్నారేమో ప్రభా. ఉదయకాలం మీరు మాతో మాట్లాడుతున్నారు దేవా. అయ్యా మీరు వారిని చూస్తున్నారు దేవా. ప్రతి బాధ, దుఃఖము ప్రభా అయ్యా అయ్యా మీకు తెలియకుండా ఏదియో తండ్రి మాకు సంభవించలేదయ్యా. మీ అనుమతితోనే ప్రభా సమస్తము మిమ్మల్ని దాటి ప్రభా మా యుద్ధకు వచ్చిందయ్యా. సమస్తం ఎరిగిన దేవా నాయన, ఇంకా కొద్ది కాలము సహించమంటున్నారు దేవా. ఓర్పు తన క్రియ కొనసాగింపనీయడని సెలవిస్తున్నారు దేవా. ఈ బిడ్డలను దీవించండి. ఓర్పుతో, సహనంతో మీ గొప్ప వాగ్దానమును, గొప్ప బహుమానమును, గొప్ప మేలును తండ్రి పొందుకునే కృప నీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకొంచు. దినమంతటి కావాల్సిన కాపుదల, భద్రత, నెమ్మది ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ, వారి కుటుంబములకు, సంఘములకు మీరు దయచేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.